She creates అంటే నాకు నాకు ఫస్ట్ గుర్తొచ్చేది దీప్తి, because నేను వీడియోస్ చేస్తున్నా. లైక్ ఒక అమ్మాయికి ఎంత నెగిటివిటీ నేను కలరా చూసాను. లైక్ ప్రతిరోజు ఆ కమెంట్స్ కానీ వచ్చే నెగిటివిటీ కానీ దాన్ని ఎప్పుడు చాలా పాజిటివ్గా తీసుకొని మనం మారితే బెటర్ అన్న మైండ్ సెట్తోని తను మూవ్ ఆన్ అయింది. తన నుంచి నేను చాలా నేర్చుకొని ఈరోజు క్రియేట్ చేశాను నేను కూడా. సో సో ఇలాగే ప్రతి అమ్మాయి ఇన్స్పిరేషన్ అవ్వాలి. చాలా మంది మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు, అలా నేను కూడా నేర్చుకున్నాను.
అవకాశం రాగానే దీప్తిని ఆకాశానికి ఎత్తిన ఎత్తి మాట్లాడుతున్న షణ్ముఖ్ జస్వంత్. షణ్ముఖ్ జస్వంత్ స్టేజ్ మీదకు రాగానే దీప్తి లాంటి అమ్మాయి ప్రతి ఒక్కరికి ఇంప్రెషన్. నన్ను ఎంతగానో ఇంప్రెస్ చేసింది. యూట్యూబ్లో ఎన్నో కామెంట్స్ ఫేస్ చేస్తూ వచ్చాను. ప్రశంసలే కాదు, విమర్శలు కూడా ఎలా ఎదుర్కోవాలో నేర్పించింది దీప్తి సునయన. నన్ను ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేసిందో ప్రతి ఒక్క అమ్మాయి కూడా అలా ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను కోరుకుంటున్నాను అంటూ దీప్తి సునయన గురించి కొన్ని మాటలు ఆడడం జరిగింది షణ్ముఖ్ జస్వంత్.